తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడమే స్మార్ట్ పీపుల్ చేసే పని. న్యూస్ పేపర్ లాంటి క్లారిటీ, న్యూస్ ఛానల్స్ కంటే క్వాలిటీ. ఏంటి ఇంకేంటి? Four Sides T V app download it.
నమస్తే, welcome to news blaze. నేను శ్రీలత. ఇక డీటెయిల్స్ చూస్తే సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరుగుతున్న ఏపీ కేబినెట్ సమావేశం కీలక నిర్ణయం తీసుకుంది. భవనాలు, లేఅవుట్ల అనుమతులను మున్సిపాలిటీలకు అప్పగిస్తూ ఆర్డినెన్స్ సవరణ ప్రతిపాదన ఆమోదం తెలిపింది. అలాగే తిరుపతి ఈఎస్ఐ ఆసుపత్రిని వంద పడకల పెంచుతూ నిర్ణయం తీసుకుంది. రాజధాని అమరావతిలో రెండు ఇంజనీరింగ్ కాలేజీల నిర్మాణ పనులకు కేబినెట్ ఆమోదం తెలిపింది. అలాగే పోలవరం ప్రాజెక్ట్, రాజధాని అమరావతి నిర్మాణంపై ప్రత్యేక చర్చతో పాటు భూముల మార్కెట్ విలువ, రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపు అంశాలు మంత్రివర్గ సమావేశంలో చర్చకు రానున్నాయి. ఈఎస్ఐ ఆమోదించిన ఒక లక్ష ఎనభై రెండు వేల నూట అరవై రెండు కోట్ల పెట్టుబడులకు కేబినెట్ ఆమోదం లభించనుంది. ఈ పెట్టుబడులతో రెండు లక్షల అరవై మూడు వేల నాలుగు వందల పదకొండు మందికి ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి. పెట్టుబడిదారులను చంద్రబాబు బాగా ఆకర్షించి పెట్టుబడులు పెట్టించి సంపద సృష్టించడానికి పాటుపడుతూనే ఉంటారు. అందులో భాగంగానే ఈ నెల పంతొమ్మిదిన దావోస్ పర్యటనకు వెళ్లనున్నారు. దావోస్ వరల్డ్ ఎకానమిక్ ఫోరం సదస్సుకు తన బృందంతో హాజరు కానున్నారు. ఏపీ నుంచి ప్రతినిధుల బృందం ప్రతిపాదనలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ నెల పదిహేను నుంచి విదేశీ పర్యటనకు వెళ్లనున్నారు. ఆస్ట్రేలియా, సింగపూర్, స్విట్జర్లాండ్లో రేవంత్ బృందం పర్యటించనుంది. స్విట్జర్లాండ్లోని దావోస్ వేదికగా ఈ నెల ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు ఐదు రోజుల పాటు ప్రపంచ ఆర్థిక వేదిక యాభై ఐదవ వార్షిక సదస్సు జరగనుంది. జనవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు సీఎం రేవంత్తో పాటు IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, ఆ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రంజన్, ఇతర ఉన్నతాధికారులు సదస్సులో పాల్గొననున్నారు. సుమారు నలభై వేల కోట్ల పెట్టుబడులకు సంబంధించి ఒప్పందాలు రాష్ట్ర ప్రభుత్వం వేర్వేరు కంపెనీలతో చేసుకుంది. అవి కార్యరూపం దాల్చి వేర్వేరు దశల్లో ఉన్నట్లు పరిశ్రమ వర్గాలు తెలిపాయి. ప్రస్తుత పర్యటనలో మరిన్ని పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా సీఎం బృందం ప్రణాళికలు సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. దావోస్ పర్యటనకు ముందు ఆస్ట్రేలియా వెళ్లనున్నారు. ఆస్ట్రేలియాలో క్వీన్లాండ్ క్రీడా విశ్వవిద్యాలయాన్ని పరిశీలిస్తారు. అనంతరం జనవరి పంతొమ్మిదిన సింగపూర్ వెళ్లి రెండు రోజులు షాపింగ్ మాల్స్ పై క్రీడా ప్రాంగణాల నిర్మాణాలు పరిశీలిస్తారు. సింగపూర్లో పారిశ్రామికవేత్తల సమావేశంలోనూ సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు పాల్గొంటారు. ఏడు నెలల్లో దాదాపు అరవై లక్షల సీఎంఆర్ఎఫ్ నిధులు ఇచ్చినందుకు అర్బన్ నియోజకవర్గ ప్రజలు తరఫున ఎమ్మెల్యే దగ్గుపాటి సీఎంకు కృతజ్ఞతలు తెలిపారు. సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీలో ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ మాట్లాడారు. ఆరు మందికి ఐదు లక్షల అరవై ఏడు వేల తొంభై నాలుగు రూపాయల చెక్కులు పంపిణీ చేయడం జరిగిందని, ముప్పై ఏళ్లలో అనంతపురంలో ఎప్పుడూ లేని విధంగా రికార్డు స్థాయిలో సభ్యత్వాలు నమోదు జరుగుతుందన్నారు. అర్బన్ నియోజకవర్గంలో డెబ్బై వేల సభ్యత్వం జరిగిందన్నారు.
సీఎం రిలీఫ్ ఫండ్స్ చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. దాదాపు ఎనిమిది లక్షల రూపాయల చెక్కులు ఆరు మంది లబ్ధిదారులకి ఇవ్వడం జరిగింది. మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత, మా ఎన్డీఏ కుటుంబ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ఇంతకుముందు ఎవరైతే అంటే హాస్పిటల్కి ఆరోగ్యశ్రీ లేకోకుండా ఆపరేషన్స్ కానీ ఇలాంటివి వైద్యం ఏవైతే చేయించుకున్నారో వాళ్ళందరూ ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. దాదాపు ఇప్పటి వరకు మా అనంతపురం అర్బన్ నియోజకవర్గంకు మాత్రమే అరవై లక్షల రూపాయలు ఈ ఆరు నెలల్లో ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క లబ్ధిదారుడు మా సీఎం రిలీఫ్ ఫండ్ ఏవైతే బిల్స్ ఇచ్చారో దాని మీద సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ తీసుకోవడం జరుగుతూ ఉంది. దీనికి మేము మా అర్బన్ నియోజకవర్గం తరఫున ప్రత్యేకంగా ముఖ్యమంత్రి వర్యులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈరోజు సభ్యత్వ నమోదు కార్యక్రమం కానీ గత రెండు నెలల నుంచి జరుగుతూ ఉంది. అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో దాదాపు డెబ్బై వేలకు పైగా గత ముప్పై వేలలో ఎప్పుడూ ఇంత సభ్యత్వం అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో జరగలేదు. డెబ్బై వేలకు పైగా సభ్యత్వాలు నమోదు కాబట్టి ఇప్పటి వరకు మేము లక్ష సభ్యత్వాలు టార్గెట్ వైపు చూస్తున్నాం. ఈ ఇంకా సంక్రాంతి వరకు టైం పొడిగించడం కాబట్టి ఈ పదహైదు రోజుల్లో లక్ష వరకు కంప్లీట్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే శాశ్వత సభ్యత్వాలు దాదాపు ఇరవై ఇరవై ఐదు వరకు అవగాహన చేయించ చేయించాలని చెప్పేసి మా కార్యకర్తలందరినీ కోరుతా ఉన్నాను. అలాగే.
న్యూ ఇయర్ వేళ నల్గొండ జిల్లాలో విషాదం జరిగింది. మిర్యాలగూడ ఐలాపురంలో సాగర్ ఎడమ కాలువలో ఇద్దరు యువకులు గల్లంతయ్యారు. స్థానికుల సమాచారంతో రూరల్ పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. యువకులు యాదాద్రి పవర్ ప్లాంట్లో పనిచేసే ఇంజనీర్లు కార్తిక్ మిశ్రా, విజయ్ గోస్వామిగా గుర్తించారు. మిర్యాలగూడ పట్టణంలోని రవీందర్ నగర్లో యువకులు నివాసం ఉంటున్నారు. ఈ ఘటనపై మరింత సమాచారం మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు. సుధాకర్, చెప్పండి.
చేసేత నూతన సంవత్సర వేడుకల్లో రెండు కుటుంబాల్లో శోకసంద్రంగా మిగులుకోవచ్చు. నిన్న వచ్చేసి నూతన సంవత్సర వేడుకల్లో భాగంగా ఇద్దరు యువకులు వచ్చేసి మిర్యాలగూడ నల్గొండ జిల్లాకు సంబంధించిన మిర్యాలగూడ దగ్గరలో ఉన్న శివాన సాగర్ ఎడమ కాలువ వచ్చేసి ఈత సరదా కోసం వెళ్ళడం జరిగింది. ఈ సరదాగా వచ్చిన వీళ్ళు మాత్రం ఆ కాలువలో మునిగిపోయింది. వాళ్ళ ప్రాణాలు పోయిన తర్వాత లోపలికి వాళ్ళు మృతి చెందిన విషయం మాత్రం వాళ్ళ తోటి వచ్చిన మిత్రులు పోలీసులకు సమాచారం ఏమంటారో పోలీసులు సంఘటన చేరు వాళ్ళ శవాలకు మాత్రం వాళ్ళ గాలి చేపడుతున్నారు. ఏదేమైనా వచ్చి వీరొచ్చేసి ప్రస్తుతం మాత్రం ఒక ప్రభుత్వ ఉద్యోగం కొనసాగుతున్నారు. వీళ్ళు పవర్ పాయింట్ లో ఇద్దరు ఉద్యోగులు నేపథ్యంలో నూతన సంవత్సర వేడుకల భాగంగా వాళ్ళ మిత్రులతో కలిసి అందరూ సాగర్ కాలువలో సరదాగా ఈత పోదామని వెళ్ళడం జరిగింది. ఈ నేపథ్యంలో వారికి సరిగా ఈత రావడం ద్వారా అందరూ వెళ్ళి మునిగి వాళ్ళ ప్రాణాలు కోల్పోతున్నారు. ఏదేమైనా వేరే రాష్ట్రం నుంచి వెళ్ళి తెలంగాణ రాష్ట్రంలో వచ్చేసి ఉద్యోగాలతో ఉద్యోగం చేసుకుని జీవనం కొనసాగే నేపథ్యంలో నూతన సంవత్సర వేడుకల భాగంగా వాళ్ళు సరదాగా మిత్రులతో కలిసి ఆ సరస్సులో జలగలడం వెళ్ళడం జరిగింది. కానీ నేను ఈత రాదని విషయం మర్చిపోయి సరదాగా చేస్తున్న నేపథ్యంలో ఒక్కసారిగా లోపల మునిగిపోతాం మాత్రము ఆ పరిసర ప్రాంతాలు మాత్రము ఉన్న మిత్రులందరూ శోకసంద్రం మునిగారు. ఈ సంఘటన పోలీసులు తెలిసిన పోలీసులు రాత్రి సైతం అక్కడికి వెళ్ళేసి ఆ సరస్సులో వాళ్ళు ఎక్కడ మునిగిపోయారో వాటిని వెతుకునే కోసం ప్రయత్నం చేస్తారు. కానీ ఇప్పటి మాత్రము వాళ్ళు ఎవరైనా మాత్రము అధికారులు అంటే ఎవరు వాళ్ళు ఎక్కడ ఉద్యోగం చేస్తున్నారో వాళ్ళు ప్రశ్నించే వరకు మాత్రం వెళ్తున్నారు. కానీ ఒక రెండు కుటుంబాలు మాత్రం ఇప్పుడు ఈ రోజు చూస్తే మాత్రం ఆ రెండు కుటుంబాలు శోక సందర్భం అనుకోవచ్చు.
సుధాకర్, మనం చూసుకుంటే ఈ ఘట ఈ ఘటన పైన ఏమైనా అనుమానాలు వ్యక్తమవుతున్నాయా?
ప్రస్తుతం చూసుకుంటే మీరందరూ పవర్ ప్లాంట్ లో ఉద్యోగం కొనసాగుతున్నారు. సాయంత్రం పూట వాళ్ళ తోటి కొంచెం మిత్రులతో మాత్రం సరదాగా సంవత్సర నూతన సంవత్సర వేడుకల భాగంగా అది వెళ్ళడం జరిగింది. మన కూర్చొని వాళ్ళు చేస్తున్న ఆ పదార్థాలు స్వీకరించిన తర్వాత సరదాగా ఆ కాలంలో దిగేసి చాలా చేద్దామని లోపల జరిగింది.
లోపల దిగిన తర్వాత లోతట్టు ప్రాంతం కావడంతో ఆ లోతు ఎంత ఉందో వాళ్ళు తెలియక లోపలికి వెళ్తారు, వాళ్ళు మునిగిపోవడం జరిగింది. సో ఆ సంఘటన వెంటనే వాళ్ళు లోపల తోటి మిత్రులు పోలీసులు సమాచారం ఇచ్చారు. పోలీసులు కూడా సంఘటన తెలిసి వాళ్ళు ఎక్కడ మునిగిపోయారు అక్కడ వ్యక్తులు చేయడం జరిగింది. కానీ ఈ సంఘటన ఎందుకు వాళ్ళు వాళ్ళు ఎక్కడ ఉంటే పోలీసులు అడుగుతున్నారు. ఆ పవర్ ప్లాంట్ లో కానీ వాళ్ళ కుటుంబ మాత్రం ఈ వీరంతా ఒక శోకసంలో మునిగిపోయారు. కళ్ళ ముందు ఉద్యోగం చేసుకుంటున్న కుటుంబానికి దాతలుగా ఉన్న కుమారులు ఇద్దరు ఒకేసారి నీట మునిగి ప్రాణాపాయం మాత్రం ఆ రెండు కుటుంబాలు మాత్రం శోకసంలో మునిగి అనుకోవచ్చు.
సుధాకర్, వాళ్ళకి ఈత రాకపోయినా వాళ్ళు కాలువలకు దిగారు అంటే వాళ్ళు మద్యం మత్తులో ఏమైనా ఉన్నారా?
ఒకటే అనుకోవచ్చు. నూతన సంవత్సర వేడుకలు అంటే యువత ఎవరైనా కానీ ఖచ్చితంగా థర్టీ ఫస్ట్ సెలబ్రేషన్స్ మాత్రమే ఖచ్చితంగా మత్తు పదార్థాలు తీసుకుని ఉంటారు. వీళ్ళు మత్తు పదార్థాలు తీసుకుని ఇక్కడ మిత్రులందరూ కలిసి చక్కగా సంబరాలు తీసుకున్న నేపథ్యంలో కళ్ళ ముందు నీటి సరస్సు కనబడడం వల్ల మనం లోపలికి దిగేసి జలగాలాడదాం అనుకున్న నేపథ్యంలో వాళ్ళు జరిగింది. కానీ సరస్సు లోతు ప్రాంతం కావడంతో మాత్రం వీళ్ళు లోపలికి వెళ్ళడము అటే తెలంగాణ. కానీ నేను తెలంగాణ తర్వాత తోటి మిత్రులకు చూడండి అంటే వాళ్ళు కనబడకపోతే వెంటనే నేను పోలీసులు సమాచారం ఇచ్చాను. కానీ పోలీసులు కానీ వాళ్ళ మిత్రులు కానీ థర్టీ ఫస్ట్ సంబరాలు పెద్ద మాత్రం మత్తు పదార్థం వాళ్ళు మత్తు పానీయాలు స్వీకరించారని మాత్రం తెలిసింది.
Okay, thank you Sudhakar. కేరళలో న్యూ ఇయర్ రోజున విషాదం జరిగింది. విద్యార్థులతో వెళ్తున్న స్కూల్ బస్సు బోల్తా కొట్టింది. ఒక విద్యార్థి మృతి చెందగా మరో పదమూడు మందికి గాయాలయ్యాయి. స్కూల్ బస్సు మూడు పల్టీలు కొట్టిన విజువల్ సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అవ్వడం మనం చూడవచ్చు.
Palnadu జిల్లా Piduguralla Ayyappa Swamy temple Bharat petrol bunk ఎదురుగా రోడ్డు ప్రమాదం జరిగింది. ద్విచక్ర వాహనంపై వెళ్తున్న వ్యక్తి అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టారు. ఈ ఘటనలో బైక్ పైన ఉన్న వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రుణ్ణి చికిత్స నిమిత్తం స్థానిక ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై స్థానికులు పిడుగురాళ్ల టౌన్ సీఐకి సమాచారం అందజేశారు. పోలీసులు ఘటనపై విచారణ చేపట్టారు. అనంతపురం నగరం రెవెన్యూ కాలనీలోని శ్రీ కోదండరామస్వామి వారి ఆలయంలో ధనుర్మాసం పురస్కరించుకొని వేకోజామునే వేద పండితుల మంత్రోచ్చరణలతో గోవింద నామస్మరణల మధ్య ఆలయంలో ఘనంగా పూజలు నిర్వహించారు. తొలుత శ్రీ సీతా సమేత శ్రీ కోదండరామస్వామి వారికి, ఉపాలయంలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి, శ్రీ గోదాదేవి సమేత రంగనాథ స్వామికి, శ్రీ ఆంజనేయ స్వామికి మంగళ మధుర ద్రవ్యాలతో మాదక ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించి పట్టు వస్త్రాలతో స్వర్ణ రజత ఆభరణాలతో పుష్పమాలలతో నయనాందకారంగా అలంకరించి శ్రీ వైష్ణవ సాంప్రదాయం ప్రకారం పూజలు నిర్వహించి మంగళహారతులు సమర్పించారు. గాల్లో ఎగిరే జింకను చూసారా? చూడకపోతే అనంతపురం జిల్లాలో జరిగిన ఆ వింతపై ఓసారి లుక్కు వేద్దాం. ప్రస్తుతం ఆ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ చేస్తోంది. ఒక్క దూకున ఇటు నుంచి అటు ఏడు అడుగుల ఎత్తులో ఎగురుతూ హల్చల్ చేస్తూ నెటిజన్లను విశేషంగా ఆకట్టుకుంటుంది. నెటిజన్లు స్పందిస్తూ ఆ వీడియోలో జింక వేగంగా పరిగెత్తడమే కాకుండా ఆకాశంలో కూడా ఎగరడంతో ఇంటర్నెట్ షేక్ అయ్యేలా చేసిందంటూ కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్స్. ఇలా జింకను ఎప్పుడూ చూడలేదంటున్నారు. ఇవి bulletin updates. Keep watching four sides T V.